టిఆర్ఎస్ పార్టీ మొత్తానికి మొత్తం ఖాళీ అయిపోతుంది మిత్రులారా. మొత్తానికి మొత్తం ఖాళీ అయిపోతుంటే నిన్న మొన్నటి వరకేమో కడియం శ్రీహరి అనే గజ దొంగ ఏమన్నాడంటే, కేసీఆర్ ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని మొన్నటి వరకు చెప్పిన కడియం శ్రీహరిని కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళు పార్టీని చేర్చుకున్నారు, పార్టీలు చేర్చుకున్నారు సిగ్గు లేకుండా. ఇక కేకే అయితే కేసీఆర్కి రైట్ హ్యాండ్ కే కేశవరావు, ఆయనను కూడా తెచ్చి పార్టీలో చేర్చుకుంటున్నారు. మరి కేసీఆర్ ఏదైతే దారిలో వెళ్ళడం జరిగిందో, ఏ దారిలో అయితే ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు అనుకోవడం జరిగిందో, అదే మాదిరిగా ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు అనే కోణంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో కడియం శ్రీహరి, దానం నాగేందర్, కేకే ఇలాంటి నాయకులు లేకున్నా ఈ తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఓట్లేసి గెలిపించిన తర్వాత 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మరి కడియం శ్రీహరి, దానం నాగేందర్, కె కేశవరావు, రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి వీళ్ళు వచ్చి ఇప్పుడు నరికేది ఏముంది కాంగ్రెస్ పార్టీలో? కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా వీళ్ళు ఒరగబెట్టేది ఏముంది? మీ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం లేకున్నా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం గ్రామ గ్రామాన పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకు కాకుండా ఇతర పార్టీల నుంచి వలసొచ్చిన నాయకులకు, ప్రధానంగా టీఆర్ఎస్ నుంచి వలసొచ్చిన నాయకులకే ఈరోజు ఎంపీ బీఫామ్ ఇస్తున్నారు మీరు. అదేవిధంగా ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. సిగ్గు అనేది ఉంటే కేసీఆర్ చేసిన పని రేవంత్ రెడ్డి చెయ్యొద్దు. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారులను కానీ టీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకున్నప్పటి నుంచి పార్టీని పల్లెలు, పట్టణాలు, గూడాలు, చెంచు పెంటలు అనే తేడా లేకుండా ప్రతి పల్లెకు గులాబీ జెండాను తీసుకువెళ్ళి దాన్ని పాతి పటిష్టంగా ఉండేందుకు అరుగులు కట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని కనీసం వార్డు మెంబర్ను కూడా చేయలేదు కేసీఆర్. టీడీపీ పార్టీకి సంబంధించిన నేతలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, బీఎస్పీ పార్టీకి సంబంధించిన నేతలు, బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది తక్కువ, బీజేపీ అనేది చాలా తక్కువ మంది, ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలందరినీ కూడా టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకుని వాళ్ళకే సర్పంచ్ గిరి నుంచి మొదలు పెడితే, వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, జెడ్పీ వైస్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులుగా అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టే ఈరోజు అవినీతి, అక్రమమైన పాలన, కుటుంబ పాలన, స్కామ్ల పాలన చేసినటువంటి కేసీఆర్ మాకు వద్దురాబాయ్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ, అంటే కేసీఆర్ మాకొద్దు, కేసీఆర్ తప్ప ఎవడైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో పాలించేటోడు కావాలనుకున్నారు. బీజేపీ అనేది ఆప్షన్ లేకుండే బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నన్ని రోజులు బీజేపీ వైపు తెలంగాణ రాష్ట్రం ప్రజలంతా చూసిరు. కానీ బండి సంజయ్ని ఎప్పుడైతే తొలగించి కిషన్ రెడ్డిని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం జరిగిందో ఆ రోజే బీజేపీ కేల్ ఖతమైంది. ఇక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ఎన్నిక కావడం జరిగిందో, సీఎం కేసీఆర్ గా ఎవరైతే ఉన్నారో సీఎం కేసీఆర్ ని నాడు రేవంత్ రెడ్డి అద్భుతంగా తన మాట చాతుర్యంతో ఎదుర్కోవడం జరిగింది. ఎదుర్కొన్న క్రమంలోనే రేవంత్ రెడ్డిని తెలంగాణ సమాజం అంతా నమ్మింది. నమ్మి కేసీఆర్ తప్ప ఎవరైనా పాలకులు కావాలని తెలంగాణ సమాజం అంతా భావిస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే, రేవంత్ రెడ్డి మాత్రమే తెలంగాణ ప్రజలకు కనిపించడం జరిగింది. ఆయన ఫోటో మాత్రమే కనిపించడం జరిగింది. అందుకోసమే కేసీఆర్ని చిత్తు చిత్తుగా తుత్తునీలు చేసి ఓడించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది. కానీ 2014 ఎన్నికల్లో ఏ విధంగా అయితే కేసీఆర్కి అధికారాన్ని కట్టబెట్టినప్పుడు, అదేవిధంగా 2018 ఎన్నికల్లో ఏ విధంగా అయితే కేసీఆర్కి అధికారాన్ని కట్టబెట్టడం జరిగిందో, ఎప్పుడైతే 2019 ఎన్నికల్లో అధికారాన్ని, అంటే 2018 ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చిందో, కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయిందో, 2019 పార్లమెంట్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మొత్తాన్ని విలీనం చేసుకోవాలనే కుట్ర పన్నడం జరిగింది కేసీఆర్. అంతకంటే ముందు టీడీపీని ఖతం చేసినటువంటి కేసీఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో లేకుండా చేయాలి అనే కుట్ర పన్నడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సోనియా గాంధీ కాళ్ళు ముక్కినటువంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఈ టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని చెప్పి మాట తప్పి మాయ చేసి ఉద్యమ పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీని ఫక్తు రాజకీయ పార్టీగా మార్చడం జరుగుతుంది అనే కోణంలో ఆయన మాట మార్చడం జరిగింది. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలి, పార్లమెంట్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని కుట్రలు పన్నడం జరిగింది. కానీ తెలంగాణ సమాజం అంతా గమనించింది, ఈ టీఆర్ఎస్ పార్టీలో పార్టీ కోసం పనిచేసినోనికి, ఉద్యమం కోసం పనిచేసినోనికి గజదొంగ అనే కేసీఆర్ ఎవరిని కూడా పదవి ఇవ్వలేదు. కాబట్టి గజదొంగ తెలంగాణ రాష్ట్రంలో పాలించడానికి అవకాశం లేదు, అర్హత లేదు అని చెప్పి కేసీఆర్ పార్టీని ఓడించి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెడితే కాంగ్రెస్ పార్టీ కూడా సేమ్ ఎట్లయితే కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పాలన ఏ విధంగా కొనసాగించడం జరుగుతుందో అదేవిధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా పాలన కొనసాగించడం జరుగుతుంది. అవినీతి అక్రమాలు చేసినటువంటి, భూ కబ్జాలు చేసినటువంటి, ప్రజలని హింసించినటువంటి, పాలన పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురి చేసినటువంటి, ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి, ప్రజలను అవస్థలు గురి చేసినటువంటి, ధరణి పేరుతో వందల ఎకరాలను కబ్జా చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి చేర్చుకోవడం అనేది సిగ్గుమాలిన చర్య, నీతి మాలిన చర్య.
తెలంగాణ సమాజం అంతా ఈరోజు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీనో కాదు, ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వద్దనుకొని ప్రత్యామ్నాయం కావాలని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఆల్రెడీ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ సమాజాన్ని పీల్చి పిప్పి చేసి తెలంగాణ సమాజాన్ని దోచుకొని మిగులు బడ్జెట్తో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీలని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం అనేది అత్యంత సిగ్గుమాలిన చర్య. రేవంత్ రెడ్డి చరిత్రలో చరిత్ర మసకబారిపోతుంది. కేసీఆర్ చరిత్ర ఏ విధంగా అయితే స్టార్టింగ్లో ఇట్లా హై లెవెల్ గ్రాఫ్కు వెళ్ళడం జరిగిందో అదేవిధంగా రేవంత్ రెడ్డి గ్రాఫ్ కూడా ఒక్కసారిగా వెళ్ళింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన కొద్ది నెలల్లోనే, ఇక రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన 20 ఏళ్లలోనే రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. కేసీఆర్ కూడా టీఆర్ఎస్ పార్టీని ప్రతిష్ఠించిన 20 ఏళ్లలో, సుమారు 20 ఏళ్లలో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. అదే క్రమంలో రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి కావడం జరిగింది. కేసీఆర్ గ్రాఫ్ అయితే ఏ విధంగా పైకి వెళ్ళడం జరిగిందో, పైకి వెళ్ళి 2023 ఎన్నికల్లో మొత్తం కుప్పకూలిపోయిందో, స్టాక్ మార్కెట్లో ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి కూడా అతి త్వరలో ఇప్పుడు పీక్ స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మార్క్ ఖచ్చితంగా కుప్పకూలిపోవడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే ఎన్నికల నాటికి సేమ్ టీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే పట్టనుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకి నామినేటెడ్ పదవులు రావడం లేదు, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు అవకాశం రావడం లేదు, ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసినప్పటికీ మొదట్లో కాబట్టి కొంతమంది తప్పుకున్నారు. దయాకర్ లాంటి అనేక మందికి ఎమ్మెల్యేలుగా అవకాశం రాలేదు. ఇప్పుడు ఎంపీలుగా అవకాశం వస్తుందని ఎదురు చూడడం జరిగింది, నామినేటెడ్ పోస్టులను వస్తుందని ఎదురు చూడడం జరిగింది, ఎమ్మెల్సీలుగా అవకాశం వస్తుంది అనుకుంటే ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన అనేక మంది నాయకులకు రాలేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. 10 ఏళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం లేకున్నా పార్టీ కోసం కృతనిశ్చయంతో పనిచేసినటువంటి మాకు కాకుండా టీడీపీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అవడం అనేది ఆయన పాత్ర, అంటే పార్టీని పటిష్టం చేయడంలో ఆయన పాత్ర ఉంది కాబట్టి అయినా కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నమ్మడం జరిగింది. కానీ అయినప్పటికీ కూడా ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి టీడీపీ పార్టీ అనేది గల్లంత అయిపోయింది. ఇక ఇతర పార్టీల నుంచి నేతలను చేర్చుకుని వాళ్ళకి ఎంపీ సీట్లు ఇచ్చి బీఫామ్లు ఇచ్చి ఇక టీఆర్ఎస్ వాళ్ళని గెలిపించని పరోక్షంగా రేవంత్ రెడ్డి చెప్పడం అనేది అత్యంత సిగ్గుమాలిన చర్యగా తెలంగాణ సమాజం అంతా, తెలంగాణ ప్రజలందరూ భావించడం జరుగుతుంది. కేసీఆర్ వెళ్ళిన దారిలోనే రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ గతి ఏ విధంగా అవుతుందో భవిష్యత్తులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రానుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం అనేది సమీప భవిష్యత్తులో జరగని పని. బీజేపీ అనేది అత్యంత పటిష్టంగా ఉంది. బీజేపీలోని చాలా మంది వేలాది మంది నాయకులు పార్టీ కోసం మాత్రమే వాళ్ళు పనిచేస్తారు.
మొత్తం లైఫ్ మొత్తం పార్టీ కోసమే వాళ్ళు పనిచేస్తారు. ఫుల్ టైం వర్కర్గా వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి పార్టీ కోసమే పనిచేసేటువంటి అలాంటి నాయకులతో కూడి ఉన్నటువంటి ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, ఎక్కువ మంది కార్యకర్తలు ఉన్నటువంటి బీజేపీ పార్టీ మోడీ నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి బంపర్ మెజార్టీతో రాబోతుంది. కాబట్టి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం అనేది సమీప భవిష్యత్తులో కల. అయితే ప్రాంతీయ పార్టీలు రాష్ట్రాల్లో పాలన చేసినటువంటి ప్రాంతీయ పార్టీలు ఏవైతే అవినీతి అక్రమాలు చేసి ప్రజల విముఖతకు లోనవుతాయో అలాంటి రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెలంగాణలో, కర్ణాటకలో వచ్చిన మాదిరి విధంగా అధికార పార్టీని తెలంగాణ సమాజం కానీ కర్ణాటక ప్రజలు కానీ విభేదించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు తప్ప కాంగ్రెస్ పార్టీ ఏదో ఉద్ధరిస్తుందని ఏం కాదు. ఎందుకంటే దేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ 55 ఏళ్ల పాటు పాలించింది, ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చి ప్రత్యేకంగా పాలిస్తుంది అనేది ఏమీ లేదు. కాబట్టి పాలించినా పాలించకపోయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తే, పదవులు ఇస్తే ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. లేదంటే ఆ పార్టీ కూకటి వేళ్లతో పెకిలించుకుపోవడం ఖాయం. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి ఎదురవుతుందే, ఖచ్చితంగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి రావడం ఖాయం. ఇప్పుడు కడియం శ్రీహరి, దానం నాగేందర్, కేకే, మహేందర్ రెడ్డి ఇలాంటి నేతలు లేకముందే ఈ తెలంగాణ సమాజం అంతా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చింది. నేతలను చూసి ఓట్లు వేయలేదు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ సమాజం. కేవలం కేసీఆర్ పోవాలి, వేరే పార్టీ రావాలి, కేసీఆర్ కుటుంబ పాలన, ప్రశ్నపత్రాల లీకేజ్, అదేవిధంగా కాళేశ్వరం అవినీతి, ఆయన బిడ్డ లిక్కర్ స్కామ్, ఇవన్నీ కుట్రలు కుతంత్రాలు తెలంగాణ ప్రాంతంలో జర్నలిస్టులు కానీ, ప్రజలు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ ప్రశ్నిస్తే గొంతుకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సామాన్యులు కానీ, ప్రజలు కానీ, లేదంటే బహుజనులు కానీ ఎవరు రాజకీయాల్లో పోటీ చేసే పరిస్థితి లేకుండా కేవలం రాజకీయాలని డబ్బుతో పూర్తిగా ముడిపెడుతున్నాడు కేసీఆర్. కాబట్టి కేసీఆర్ రాజకీయం భవిష్యత్తుకు చాలా ప్రమాదకరమని తెలంగాణ సమాజం గమనించింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించడం జరిగింది తెలంగాణ సమాజం. కాబట్టి గౌరవంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించాలి. ఇలాంటి తోడు దొంగల్ని, గజ దొంగల్ని, అవినీతి అక్రమాల్ని, భూ కబ్జా చేసినటువంటి తెలంగాణ సమాజాన్ని పీల్చి పిప్పి చేసి హింసించినటువంటి ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులను పార్టీలో చేర్చుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే పడుతుంది, కేసీఆర్కి పట్టిన గతే రేవంత్ రెడ్డి కూడా పడుతుంది. ఎందుకంటే ఈయన కూడా ఒకటి ఉంది, రేవంత్ రెడ్డి కూడా ఓటుకు నోటు కేసు ఉంది. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ ఆ కేసును బయటికి తీస్తుంది, దొబ్బితే జైలుకు పోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రభుత్వమే కూలిపోయే అవకాశం కూడా బీజేపీ నేతలు అన్నట్లుగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే సొక్కమైన పిల్లగాడు కడియం శ్రీహరి నిన్న మొన్నటి వరకు ప్రభుత్వం కూలిపోతుందని చెప్పిన నాయకుని తీసుకొచ్చి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి పక్కలో కూర్చోబెట్టుకుంటారంటే ఇంకా మీ నీతి మాలిన రాజకీయాలు ఇంతకంటే ఏమైనా ఉంటాయా మిత్రులారా? ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇలా పక్కన కూర్చోబెట్టుకుంటున్నావు. నీ ప్రభుత్వంలో ఎంపీగా ఆయనకు అవకాశం ఇస్తావు, లేదంటే ఆయన బిడ్డకు అవకాశం ఇస్తే నీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి రహస్యమైన నిర్ణయాలు కానీ, పార్టీ పరంగా తీసుకునే రహస్యమైన నిర్ణయాలు కానీ బయటికి తెలిసే అవకాశం ఉంది, కడియం శ్రీహరికి తెలిసే అవకాశం ఉంది. ఇదే కడియం శ్రీహరి నీ పార్టీలో చేరి నీ పార్టీలోని లోతైన అంశాలు కానీ సీక్రెట్ విషయాలు కానీ కేసీఆర్కి చేరవేసి నీ ప్రభుత్వాన్ని కూలగొట్టడు అనడానికి ఏమైనా ఉన్నాయా నిదర్శనాలు, ప్రూఫ్లు? గతంలో ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచిండు, చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచిండు, ఈరోజు కేసీఆర్కి వెన్నుపోటు పొడిచిండు కడియం శ్రీహరి, రేపు రేవంత్ రెడ్డికి వెన్నుపోటు పొడవడు అనే దానికి ఏమైనా ఉన్నాయా ప్రూఫ్? ఆయన ఏమైనా నమ్మకమైన వ్యక్తియా? కాదు కదా. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ రూట్లో వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే పట్టడం అనేది తెలంగాణ సమాజంలో జరిగి తీరుతుందని ప్రస్తుతం తెలంగాణ సమాజం అంతా చర్చించుకోవడం జరుగుతుంది.